ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 12వ ఆదివారం. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. మార్కు సువార్త 4వ అధ్యాయం 38వ వచనం. వర్షాలు పడడం లేదని ఒక ఊర్లో వాళ్ళందరూ ప్రత్యేక ప్రార్థనలు చేయడానికి ఆలయానికి వెళ్ళారట. కానీ ఒక్కడు మాత్రమే గొడుగు తీసుకుని ఆలయానికి వెళ్ళాడట. దాని పేరే విశ్వాసం. ఆకాశంలో మబ్బు తునుక కనపడకపోయినా తాము ప్రార్థన చేస్తే దేవుడు వర్షం కురిపిస్తాడని గొడుగు తీసుకువెళ్ళడమే నిజమైన విశ్వాసమండి. శబ్దం లేకున్నా వినగలిగేది, దృశ్యం లేకున్నా చూడగలిగేది విశ్వాసం. కనిపించిన దాన్ని నమ్మటమే విశ్వాసం. దాని ఫలితంగా విశ్వసించిన దానినే మనం చూడగలుగుతామని భక్తుడైన అగస్తీన్ గారు అన్నాడు. ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు మనం వర్షాన్ని చూడం, కానీ ప్రార్థన చేస్తే వర్షం కురుస్తుందని విశ్వసిస్తే ఆ వర్షాన్ని మనం తప్పకుండా చూడగలుగుతామని ఆ పునీతుని మాటల సారాంశం. విశ్వాసం హృదయంలో పుడుతుంది. అయితే అది మనస్సుకు తలంపులకే పరిమితం కాకూడదండి, క్రియల్లో కనపడాలి. లేకపోతే అటువంటి విశ్వాసం వ్యర్థమే. క్రియలు లేని విశ్వాసం నిర్జీవమని అపోస్తలుడు అన్నాడు. యాకోబు గారు రాసిన 2వ లేఖ 17వ అధ్యాయం. హృదయంలో ఒక ఆలోచనగా ఆరంభమైన విశ్వాసం నిజ జీవితంలో క్రియారూపం దాల్చాలి. కార్యాల్లో వ్యక్తం కాని విశ్వాసం ఉన్నా లేకపోయినా ఒకటే. భూమిలో నాటబడిన విత్తనం మొలిచి ఫలమో పుష్పమో ఇవ్వకపోతే అది ఉన్నా లేకున్నా ఒకటే కదా. బ్రతికి ఉండి చచ్చిన దానితో సమానమే అవుతుంది. ఉదాహరణకి ఒక గొప్ప హార్ట్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడు అనుకుందాం. తన తండ్రికి గుండె జబ్బు వచ్చినప్పుడు అతడు తండ్రిని తన హాస్పిటల్లో కాకుండా వేరే హాస్పిటల్లో చేర్పించాడంటే అర్థం ఏంటి? తన వైద్యం మీద తనకే నమ్మకం లేదని. సోదరులారా, ప్రభు మీద మనం ఎంత నమ్మకం ఉంచుతున్నాం? మన జీవితంలో పరీక్షల సమయాల్లో, శ్రమల కాలంలో ఆయన్ని ఎంతగా నమ్ముతున్నాం మనం పరీక్షించుకోవాలి. మన జీవితము, మన నిరీక్షణ క్షయము అనిత్యము కాదండి. అది ఈ భూలోకంలో ముగిసిపోదు. ఈ భూలోక జీవితం ముగిసినా దేవునితో మన జీవిత యాత్ర కొనసాగుతుంది. కాబట్టి మన నిరీక్షణ అక్షయమైంది, నిత్యమైంది.
ఒకానొకసారి యేసుస్వామి పడవనెక్కి మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోవుదము రండు అని తన శిష్యులతో అన్నారండి. ఇక వాళ్ళందరూ పడవలో ప్రయాణమయ్యారు. గమనించండి, వాళ్ళ గమ్యము ఆవలి తీరం. ఎందుకంటే ప్రభు అన్నారు మనం సరస్సు దాటి ఆవలి తీరానికి పోదాము అని. ఇక పడవనెక్కగానే ప్రభు నిద్రపోయారట. ఇంతలో పెద్ద తుఫాన్ చెలరేగింది. పడవ మునిగే ప్రమాదం వచ్చి పడింది. అప్పుడు శిష్యులు భయపడిపోయారండి. ప్రాణభీతి పట్టుకుంది. ఇక వాళ్ళు గాబరాగా ప్రభువును నిద్రలేపి, ప్రభు మేము చనిపోతున్నాము అంటూ గావు కేకలు వేశారు. సోదరులారా, ఈ సంఘటన శిష్యుల విశ్వాసానికి పెద్ద పరీక్ష. అయితే విషాదం ఏంటంటే శిష్యులు ఆ పరీక్షలో ఓడిపోయారండి. అది నిజంగా విచారకరమే. ఎందుకంటే వాళ్ళు ఆయన అనుంగు శిష్యులు, ఆయన చేత పిలువబడిన వాళ్ళు, ఆయనతో కలిసిమెలిసి జీవించారు, ఆయనతో తిన్నారు, ఆయనతో తిరిగారు, ఆయనతో నిద్రించారు, ఆయన ఏంటో వాళ్ళు ఎరిగి ఉన్నారు. అయినా ఆ పరీక్షలో వాళ్ళు ఓడిపోయారండి. సోదరులారా, మన జీవితాల్లో కూడా ఇలా జరగవచ్చు. విశ్వాస పరీక్షలో మనం ఓడిపోవచ్చు. రోజు నేను ప్రార్థన చేసుకుంటున్నా, వాక్యం చదువుతూ ఉన్నా, క్రమంగా ఆరాధనకు వెళుతూ ఉన్నా అని మనం ధీమాగా ఉండొచ్చు. కానీ మనం ఊహించని శ్రమ వచ్చి పడినప్పుడు మనం పడిపోవచ్చండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆత్మశక్తి కోసం, ఆత్మ అభిషేకం కోసం మనం తండ్రిని వేడుకోవాలి. చూడండి, మనం ఆవలి తీరానికి వెళదాం రండి అంటూ ప్రభు వాళ్లను తనతో పడవ ఎక్కించి తీసుకెళ్తుంటే శిష్యులేమో మనం ఆవలి తీరం చేరలేము అని భయపడుతూ ఉన్నారు. విశ్వాస పరీక్షలో ఎంత ఘోరంగా వాళ్ళు ఓడిపోయారో చూసారా? శిష్యులకి అలా జరిగితే మనకు కూడా జరగవచ్చండి. కాబట్టి జాగ్రత్త పడదాం. ఇక మనం ఈ సంఘటన నుండి కనీసం 3 సత్యాలు నేర్చుకుందాం. మొదటిది, శిష్యులకు ప్రభు మీద విశ్వాసం లేకపోయింది, లోపించింది. ఆయన పడవలోనే ఉన్నారు, తమ మధ్యనే ఉన్నారు, అయినా వాళ్ళు భయపడిపోయారండి. ఎందుకు? ఎందుకంటే ప్రభు మాతో ఉంటే మాకు ఏ ఆపద కలగదు అన్న విశ్వాసం వాళ్ళల్లో లోపించింది. అయితే కొందరు అనొచ్చు, శిష్యులకి ప్రభు మీద విశ్వాసం లేకపోతే వాళ్ళు ఆయన్ని నిద్రలేపేవాళ్ళు కాదు, తమను రక్షించమని వేడుకునేవాళ్ళు కాదు అని. అయితే సోదరులారా, విశ్వాసం అంటే ప్రభువును నిద్రలేపి అయ్యా మమ్మల్ని రక్షించండి అని అడగడం కాదండి. విశ్వాసం అంటే ఆయన నిద్రిస్తూ ఉన్నా మనల్ని కాపాడగలడు అని నిశ్చింతగా ఉండడం అండి.
ఆయన ప్రక్కనే ఉండగా భయం ఎందుకండి? అసలు ఒక విషయం గమనించండి, పడవ ఎక్కగానే ప్రభు శిష్యులతో ఏమన్నారు? మనం సరస్సు దాటి ఆవల తీరము పోదాం రండి అన్నారు. దాని అర్థం ఏంటి? మధ్యలో ఏం జరిగినా మనం సరస్సు ఆవల తీరానికి చేరతాము అనే కదా అండి. మరి శిష్యుల్లో ప్రాణభీతి ఎందుకు వచ్చింది? మునిగిపోతాం, చనిపోదామని వాళ్ళు ఎందుకు భయపడ్డారు? ఎందుకంటే మన గమ్యం ఆవలి తీరం అని ప్రభు చెప్పారు కాబట్టి అక్కడికి చేరే వరకు మనకు ఏ అపాయము వాటిల్లదు అని వాళ్ళు గ్రహించలేకపోవడం. ఆవలి తీరమును పోవుదమన్న ప్రభు మాటలను వాళ్ళు అర్థం చేసుకోలేకపోవటం, ఆ మాటల్లోని మర్మాన్ని గ్రహించలేకపోవటం. అందువలన వాళ్లకు ఆ భయం పట్టుకుంది. ఒక విషయం గమనించండి, ప్రభు చెప్పారు కాబట్టి మనం ఆవలి ఒడ్డుకు చేరతాము, ఇక ప్రభువే మనతో ఉన్నారు కాబట్టి మనకి ఆపద వాటిల్లదు అని శిష్యులు విశ్వసించినట్లయితే వాళ్ళు కూడా హాయిగా నిద్రపోయేవాళ్ళండి. తుఫాన్లో కూడా నిశ్చింతగా ఉండేవాళ్ళే. చూడండి, ఒక తండ్రి తన చిన్నారి బిడ్డను గాల్లోకి ఎగరేసినప్పుడు తాను పడిపోతానేమోనని ఆ చిన్నారి బిడ్డ ఏడవాలి, కానీ ఆ బిడ్డ నవ్వుతుంది. కారణం, నాన్న ఉన్నాడు, నేను క్రింద పడకుండా నన్ను పట్టుకుంటాడు అన్న నమ్మకం, ధైర్యం. ఆ విశ్వాసం, ఆ ధైర్యం శిష్యుల్లో లేకపోయిందండి. అందుకే వాళ్ళు బోల్తా పడ్డారు. మరి చిన్న బిడ్డకు తన తండ్రి మీద ఉన్న విశ్వాసం మనకు ప్రభు మీద ఉందా? ఆత్మశోధన చేసుకుందాం. ఇక ఈ సంఘటన నుండి మనం నేర్చుకునే రెండవ సత్యం, తమ జీవిత నావ చుక్కాని ప్రభు చేతుల్లో ఉందని శిష్యులు గుర్తించలేదండి. చూడండి, తుఫాన్ చెలరేగి అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేసి దాన్ని ముంచివేయినట్లు ఉన్నప్పుడు ప్రభు ఎక్కడున్నారండి? పడవ వెనక భాగాన నిద్రిస్తున్నారు. పడవ వెనక భాగం అంటే చుక్కాని ఉన్న చోటండి. ఆ చుక్కాని దగ్గర ప్రభు ఉన్నారు. చుక్కాని దగ్గర ఉన్న ప్రభు ఏం చేస్తారు? చుక్కాని దగ్గర ఉండే వ్యక్తి పడవ నడవలసిన దిశను, అది నడవలసిన వేగాన్ని నియంత్రిస్తూ ఉంటాడు. అంటే పడవంతా చుక్కాని దగ్గర ఉన్న వ్యక్తి ఆధీనంలో ఉంటుంది. అతడు దాన్ని సురక్షితంగా గమ్యం చేరుస్తాడు. ఆ విషయాన్ని శిష్యులు మర్చిపోయారండి. తమ పడవ ప్రభు ఆధీనంలో ఉంది అన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. అందుకే గాబరా పడిపోయారు.
మన పడవ ప్రభు ఆధీనంలో ఉంది, మన జీవితాలు ఆయన చేతుల్లో ఉన్నాయని వాళ్లకు గుర్తున్నట్లయితే వాళ్ళు ఏ భయము భీతి ఉండేది కాదు, వాళ్ళు నిశ్చింతగా ఉండేవాళ్లే. సోదరులారా, మన సంగతి ఏంటి? మన జీవితాలు ప్రభు ఆధీనంలో ఉన్నాయా? మన జీవిత తీరాలకు చేర్చమని ప్రభువుకు మన జీవితాలను అప్పగిస్తూ ఉన్నామా? అనేకసార్లు ఆయనే మన జీవితాలు నడిపిస్తున్నాడని మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి గాబరా పడుతూ ఉంటాం. అనేకసార్లు మన జీవితాలను మనమే నడుపుకోవాలని చూస్తూ ఉంటాం. అందువలన చిక్కుల్లో పడుతూ ఉంటాం. కాబట్టి మన జీవిత నావను ప్రభువుకు అప్పగిద్దాం, ఆయనే నడిపించాలని వేడుకుందాం. ఇక ఈ సంఘటన నుండి మనం నేర్చుకునే మూడో సత్యం, మన జీవిత ప్రయాణంలో ఏ రోజు ఏం జరుగుతుందో ప్రభువుకు ముందే తెలుసు. సోదరులారా, ప్రభు తెలియకుండా మన జీవితాల్లో ఏది జరగదండి. ఆయనకి తెలియకుండా ఆ రోజు తుఫాను గలిలయ సముద్రంలో రాలేదండి. చూడండి, సమస్త సృష్టి ఆయన ఆజ్ఞకు లోబడి నడుచుకుంటూ ఉంది. దేవుడు ఏమన్నారు? సముద్రానికి ఎల్లలు నిర్ణయించి అది నేను గీసిన గిరి దాటకుండునట్లు చేసి తిని, నీవింతవరకు మాత్రమే పొంగి పారవచ్చును, నీ బలమైన కిరీటములు ఇచ్చట ఆగిపోలేనని నేను కడలికి కట్టడ చేస్తిని అన్నారు. యోబు గ్రంథం 38వ అధ్యాయం 10-11 వచనాలు. దేవుడు ఆజ్ఞాపిస్తే ఈ సృష్టి ఆయన ఆజ్ఞకు లోబడి నడుచుకుంటూ ఉంది. అంటే ఆ రోజు ప్రభు తన శిష్యులతో పడవలో ప్రయాణం చేస్తూ ఉండగా గలిలయ సముద్రంలో తుఫాను చెలరేగుతూ ఉందని ప్రభువుకు ముందే తెలుసండి. అంటే ఆయనే తుఫానుకు అనుమతి ఇచ్చారు. అయితే ఆయన ఎందుకు అలా చేస్తుంటారు? ఎందుకంటే తుఫాను వచ్చినప్పుడు శిష్యులు ఎలా స్పందిస్తారో చూడడానికి, వాళ్ళ విశ్వాసం ఎంత గట్టిగా ఉందో తెలుసుకోవడానికి. అది ప్రభు వాళ్ళకు పెట్టిన పరీక్ష అండి. అయితే వాళ్ళు ఆ పరీక్షలో ఓడిపోయారు. ఆ ఉపద్రవం గురించి ఆయనకు తెలియదని వాళ్ళు భావించారు. ఇక చనిపోతామని భయపడ్డారు. మనం కూడా చాలాసార్లు ఇలాగే చేస్తూ ఉంటామండి. ప్రభువుకు మన గురించి, మన శ్రమల గురించి తెలియదని అనుకుంటూ ఉంటాం. మన కష్టాలు ఆయన చూడడం లేదని, ఆయన మనల్ని కష్టకాలంలో వదిలేశాడని భ్రమపడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఆయన నిందిస్తాం కూడా. ప్రభువా, నువ్వు మా కష్టాలని చూడడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని అంటూ ఉంటాం. అది పొరపాటండి. ఆయనకు అన్నీ తెలుసు. అయితే అటువంటి సమయాలలో ఆయన మీద మనం ఎంత విశ్వాసం ఉంచుతాము అని ఆయన పరీక్షిస్తూ ఉంటారు.
కాబట్టి ఆ విశ్వాస పరీక్షలో నెగ్గడానికి మనం ప్రయత్నం చేయాలి. మన గురించి అన్నీ తెలిసిన ఆయన మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని ఆదుకుంటాడు అని నమ్మి ఆయన మీద ఆనుకుని జీవించటం అలవర్చుకోవాలి. చివరిగా ఈ ఉదంతం మనకు నేర్పే మర్మం ఒకటి ఉందండి. అదేంటంటే ప్రభువు సాన్నిధ్యం శాంతికి నిలయం. ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ శాంతి సమాధానం ఉంటాయి. ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ ఊరట ఆదరణ ఉంటాయి. ఇది మనం మర్చిపోకూడదు. ఏలియా హోరేబు కొండ మీద ప్రభువును ఎప్పుడు కలుసుకున్నాడో గుర్తుందా? ముందుగా కొండను బ్రద్దలుగా చీల్చి రాళ్లను ముక్కలు చేసే పెనుగాలి వీచిందట. కానీ ప్రభు ఆ గాలిలో ప్రత్యక్షం కాలేదు. అటు తర్వాత భూకంపం కలిగిందట. ఆ భూకంపంలోనూ ప్రభు ప్రత్యక్షం కాలేదండి. అటు పిమ్మట నిప్పు కనిపించిందట. అయినా ప్రభు ఆ నిప్పులోనూ ప్రత్యక్షం కాలేదు. చివరిగా మెల్లని స్వరం వినిపించెను. ఆ మెల్లని స్వరం వినగానే ఏలియా తన అంగీ అంచుతో ముఖము కప్పుకొని వెలుపలికి పోయి కొండ బొరియా అంచున నిలబడ్డాడు. అప్పుడు దేవుడు ఏలియాతో మాట్లాడాడు అని రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 11 నుంచి 13 వచనాల్లో మనం చదువుతాం. సోదరులారా, గమనించారా? పెనుగాలుల్లో భూకంపంలో దేవుడు ప్రత్యక్షం కాలేదండి, మెల్లని స్వరంలో ప్రత్యక్షమయ్యారు. అంటే దేవుని సాన్నిధ్యం ప్రశాంతతకు నిలయం. దేవుని సాన్నిధ్యం శాంతి సమాధానాల సదనం. క్రీస్తున్న చోట ప్రశాంతత ఉంటుందండి. అందుకే ఆయన గద్దించగానే తుఫాను గాలి అణిగి ప్రశాంతత కలిగింది. చూడండి, అనేకమైన పనులను గూర్చి విచారిస్తూ ఉన్న మార్తమ్మ ఆందోళనతో నిండిపోయిందట. కానీ ప్రభు పాదాల చెంత కూర్చున్న మరియ తన మనస్సులో నెమ్మదిని అనుభవించింది. కారణం, క్రీస్తు ఉన్న చోట ప్రశాంతత ఉంటుంది. ఆయనను ఆశ్రయించేవాడు ఆ శాంతి సమాధానాలని అనుభవిస్తారు. ప్రభువు తుఫాన్ను సద్దుమణిచినప్పుడు దాన్ని గద్దించారట. ఆ వాక్యాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ ఒక బైబిల్ పండితుడు అన్నాడు, అపవిత్రాత్మను పారద్రోలినప్పుడు ప్రభువు దానిని ఎలా గద్దించారో అలాగే తుఫానును కూడా గద్దించారు అని. చూడండి, ఒక విశ్రాంతి రోజును ప్రభు కపెర్నహూము సినగోగులో బోధిస్తూ ఉండగా దయ్యం పట్టిన వాడు ఒకడు కేకలు వేస్తూ ఉంటే ప్రభు ఆ దయ్యాన్ని గద్దించి పారద్రోలాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 25 వచనంలో మనం చూస్తాం.
సినగోగులో దయ్యాన్ని ఆ విధంగా గద్దించినట్లే ప్రభు ఆ తుఫానును గద్దించి సద్దుమణిచారండి. అలా ఎందుకు చేశారంటే, అపవిత్రాత్మ ప్రకృతి విపత్తుల ద్వారా మానవుని శోధిస్తూ వానికి హాని చేస్తాడు అని ఆనాడు యూదులు భావించేవాళ్ళట. అంటే మనిషి జీవితంలో సంభవించే అనేక రకాల అనర్థాలకు అపవాదైన సాతానే కారణమండి. ఆదాం పతనానికి ఈ అపవాదే కారణం కదా. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. అపోస్తుడైన పేతురు హెచ్చరికను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మెలకువతో జాగరూకులై ఉండుడు, మీ శత్రువు సైతాను గర్జించు సింహం వలె తిరుగుచు ఎవరినేని కబళింప చూచున్నాడు అని పేతురు గారు తన మొదటి లేఖ 5వ అధ్యాయం 8వ వచనంలో మనకు జాగ్రత్త చెప్పాడు. సోదరులారా, ఆత్మలో మెలకువతో ఉన్నవాళ్ళు శోధనలు జయించగలరండి. భక్తుడైన యోబు జీవితాన్ని ఒకసారి పరిశీలించండి. అతడు నిష్ఠాగరిష్ఠుడు, నీతిమంతుడు. అయినా అతని జీవితంలో అన్ని అనర్థాలు, ఒడిదుడుకులు రావడానికి, జరగడానికి కారణం సాతానే. యోబు భక్తిని, నీతిని, విశ్వసనీయతను చూచిన ఆ సాతాను అసూయ చెంది ఎలాగైనా యోబును నాశనం చేయాలనుకున్నాడండి. కాబట్టి దేవుని ఎదుట సవాల్ చేసి యోబును అష్టకష్టాలకు గురి చేశాడు. కానీ సోదరులారా, యోబు మాత్రం తప్పటడుగు వేయలేదండి. తన జీవితంలో ఎన్ని అనర్థాలు కలిగినా అతడు తన విశ్వాసాన్ని కోల్పోలేదు, తన నీతిని విడవలేదు, దేవుని నుండి దూరంగా జరగలేదు, దేవుణ్ణి నిందించలేదు. అందుకు యోబు కోసుకున్న ఫలమేంటో మనకు తెలుసండి. అతని విశ్వసనీయతను, నీతిని చూచిన దేవుడు యోబును రెండింతలుగా దీవించారట. సోదరులారా, మరి మన నీతి ఎలా ఉంది? దేవునిలో విశ్వాసాన్ని కోల్పోని నీతి మనలో ఉందా? రెండింతలుగా దేవుని దీవెనలను పొందే విశ్వాసం మనలో ఉందా? ఒకసారి పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. అసలు క్రీస్తు శిష్యరికం అంటే ఏంటండి? క్రీస్తు అనుసరణ లేదా క్రీస్తు యాత్ర అంటే ఏంటి? మన జీవితంలో అంతా బాగున్నప్పుడు ఆయన్ని స్తుతించటం కాదండి. అంతా బాగున్నప్పుడు ఆయన్ని అనుసరించటం అది శిష్యరిక లక్షణం కాదు. కష్టాలు కడగండ్లలో కూడా ఆయన్ని అంటుపెట్టుకుని ఉండడం, వ్యాధులు బాధల్లో కూడా ఆయన్ని స్తుతించటం, శ్రమలు సమస్యలు చుట్టుముట్టిన ఆయన్ని వదలకుండా ఉండడం, అదండి క్రీస్తు శిష్యరికం అంటే.
పౌలును శిలాసును బెత్తాలతో క్రూరంగా కొట్టి చెరసాలలో బంధించినప్పుడు వాళ్ళిద్దరు ఏం చేశారు? దైవ స్తుతి గీతాలు ఆలపిస్తూ దేవుణ్ణి స్తుతించారట. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 25వ వచనం. అది క్రైస్తవ విశ్వాసి చేయాల్సిన పని. సుఖాల్లోనే కాదండి, కష్టాల్లోనూ దేవుణ్ణి స్తుతించాలి. అది క్రైస్తవ లక్షణం. That is the hallmark of Christ discipleship. సుఖాల్లోనే కాదు, శ్రమల్లో కూడా ప్రభువు మనతో ఉన్నారని మనం గుర్తించాలి. అది గుర్తించినాడు మనం ఎప్పుడూ క్రీస్తులో ఆనందిస్తాము, శాంతిని ప్రశాంతతను అనుభవిస్తాము, సందేహం లేదు. ఒకానొకసారి ఓ రాజు చక్కని శాంతి చిత్రాన్ని గీసిన వాళ్లకు బహుమతి ఇస్తానని తన రాజ్యంలో ప్రకటించాడట. ఇక అనేక మంది చిత్రకారులు ఆ పోటీలో పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ సృజనాత్మకత, ఊహ నైపుణ్యాలతో అనేక చిత్రాలు గీశారు. రాజు వాటన్నిటిని పరిశీలించాడండి. వాటిల్లో ఆయనకు రెండు చిత్రాలు నచ్చాయి. ఒక చిత్రంలో ఒక ప్రశాంతమైన సరస్సు ఉంది. దాని చుట్టూ ప్రశాంతతను ప్రతిబింబించే పచ్చని ఎత్తైన కొండలున్నాయి. పైన తెల్లని మబ్బులతో నిండిన నీలాకాశం ఉంది. ఆ చిత్రాన్ని చూచిన వాళ్ళంతా ఇదే శాంతిని సూచించే సరైన చిత్రం అని అనుకున్నారండి. రెండో చిత్రంలో కూడా కొండలు ఉన్నాయి, కానీ పచ్చదనం లేదు. ఇక ఆ కొండలు కరుగ్గాను నిర్జీవంగా ఉన్నాయి. కొండలపైన ప్రళయంకరమైన ఆకాశం ఉరుములు మెరుపులతో గర్జిస్తూ వర్షం కురుస్తూ ఉంది. ఆ కొండల మధ్య నుండి నురగలు క్రక్కుతూ ఒక జలపాతం క్రిందకు దూకుతూ ఉంది. ఆ చిత్రాన్ని చూచిన వాళ్లకు దానిలో ప్రశాంతతే కనిపించలేదండి. అయితే దాన్ని నిశితంగా పరిశీలించినప్పుడు ఆ జలపాతం ప్రక్కన పెరుగుతూ ఉన్న పచ్చిక దుబ్బులో ఒక పక్షి గూడు కనిపించింది. నురగలు కక్కుతూ పెద్ద శబ్దంతో క్రిందికి దూకుతున్న ఆ జలపాత ధ్వనుల మధ్య ఓ తల్లి పక్షి గూడు కట్టుకుని తన పిల్లలతో హాయిగా ప్రశాంతంగా కూర్చుని ఉందటండి. ఆ రాజుగారు ఈ రెండవ చిత్రాన్ని శాంతికి చిహ్నమైన చిత్రంగా ఎంపిక చేశాడు, బహుమతి ఇచ్చాడు. అనేక మంది ఆశ్చర్యపోతూ రాజును చూచినప్పుడు ఆ రాజు ఇలా అన్నాడంటండి, ఇదే అసలు శాంతికి సంకేతమైన చిత్రం. ఎందుకంటే శాంతి అంటే శబ్దాలు, సమస్యలు, శ్రమలు, గందరగోళాలు లేని చోటు అని కాదు. శాంతి అంటే వీటన్నిటి నడుమ ప్రశాంతతను అనుభవించగలగడం అని రాజు వివరించాడటండి.
సోదరులారా, తుఫాను నడుమ ప్రశాంతతను అనుభవించటం క్రైస్తవ లక్షణం. That is the hallmark of Christ discipleship, enjoying peace in the midst of a tempest. మన సంగతి ఏంటి? తుఫాను నడుమ ప్రశాంతతను అనుభవిస్తున్నామా? శ్రమలలో కూడా క్రీస్తును స్తుతిస్తూ ఉన్నామా? ఒకసారి ప్రభు చెప్పిన మాటలు రుచింపక ఆయన శిష్యులు అనేకులు ఆయన విడిచి వెళ్ళి మరెన్నడూ ఆయన వెంబడించలేదటండి. కానీ 12 మంది అపోస్తులు మాత్రం ఆయన్ని వదలలేదు. మీరును వెళ్ళిపోయేదరా అని ప్రభు అడిగినప్పుడు, ప్రభు మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు, మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడు అని గ్రహించితిమని సీమోన్ పేతురు అన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 66 నుండి 68 వచనాలు. సోదరులారా, అది మనలో ఉండాల్సిన శిష్యరికపు లక్షణం. మన జీవితయాత్రలో వ్యాధులు, పేదరికం, నిరుద్యోగం, అపజయం అనే తుఫానులు రావచ్చు, మన జీవనావను ఊపవచ్చు. కానీ మనం ఊగిసలాడకూడదండి. మన విశ్వాసం మనల్ని లంగరులా స్థిరంగా ఉంచాలి. మన గమ్యమైన పరలోక తీరాన్ని మనం చేరగలము, తండ్రి సన్నిధిలో నిశ్చలంగా నిద్రించగలమన్న నమ్మికను మనలో నింపాలి. అలా జరగాలంటే మనం చేయాల్సింది ఒకటి ఉందండి, క్రీస్తును అంటి పెట్టుకుని ఉండటం. మన జీవిత నావకు ప్రభువే చుక్కాని అవ్వాలి. మన జీవితాలను ఆయన చేతుల్లో మనం పెట్టాలి. మన జీవన నావను నడిపించమని ఆయన్ని వేడుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మా జీవితాల్లో విశ్వాస పరీక్షలు ఎదురైనప్పుడు, శ్రమలు కలిగినప్పుడు మేము మీలో నమ్మికను ఉంచలేకపోతూ ఉన్నాం. కారణం, మా జీవిత నావలో మీరు ఉన్నారని మేము మర్చిపోతూ ఉన్నాం. మా జీవితంలో జరిగే సంభవించే ప్రతీది మీకు తెలిసే సంభవిస్తుందని మేము మర్చిపోతూ ఉన్నాం. అందువలన మిమ్మల్ని కాకుండా మేము మనుషులు నమ్ముతూ ఉన్నాం. ప్రభు, మా విశ్వాస నేత్రాలను విప్పండి. నీవే మా జీవన నావకు చుక్కానివని గుర్తించి మా జీవితాలను మీ చేతుల్లో పెట్టి మీపై ఆనుకుని జీవించడానికి కావలసిన జ్ఞానాన్ని, ఆత్మశక్తిని మాకు దయచేయండి. ఆమేన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.